Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వంట గ్యాస్ వినియోగదారులు అంటే ఎవరైతే ఇళ్లలో వంట గ్యాస్లు వాడుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కొత్త రూల్ అనేది విడుదల చేశారండి. అయితే మీరు ఈ ఒక్కటి మే 30వ తేదీలోగా చేసుకుంటేనే మీ యొక్క గ్యాస్ కనెక్షన్స్ అనేవి రన్నింగ్లో అయితే ఉంటాయండి. ఒకవేళ మీరు చేసుకోకపోతే మాత్రం మీకైతే మీ యొక్క గ్యాస్ కనెక్షన్స్ అనేవి రద్దు అవుతాయి. అలాగే మీకు ఏదైతే 12 సిలిండర్లు అయితే ఇస్తారో సో అవి కూడా అయితే ఇవ్వరు. అలాగే మీకు ఏదైతే సబ్సిడీ వస్తుందో అది కూడా మీకు అందదండి. అయితే మీరు ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఇది మీరు చేసుకోవాలంటే మీరు మొబైల్లో కూడా చేసుకోవచ్చు. లేదంటే కనుక మాకు మొబైల్లో చేసుకోవడం తెలియదంటే కనుక మీరు ఏ పద్ధతిలో చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తానండి వీడియోలో. అయితే దానికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తున్నానండి. ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క గ్యాస్ పాస్బుక్ ఉంది కదా, బుక్ ఉంది కదా, సో ఆ బుక్లో మీ యొక్క నెంబర్ ఉంటుంది కదా, సో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు అది చేసుకోవచ్చండి. ఏమేమి చేసుకోవాలో క్లారిటీగా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ దారులు ఎవరైతే అంటే గ్యాస్ సిలిండర్లు ఎవరైతే కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఒక కొత్త రూల్ అనేది తీసుకురావడం అయితే జరిగిందండి. అయితే ఈ కొత్త రూల్ను ప్రతి ఒక్క రాష్ట్రం సంబంధించినటువంటి ప్రజలైతే అమలు చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు డెడ్ లైన్ అనేది మనకు ఈ నెల 30వ తేదీలోగా మీరు చేసుకుంటేనే మీ యొక్క వంట గ్యాస్ సిలిండర్లకు సంబంధించినటువంటి కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో సేఫ్గా ఉంటాయి. లేని యెడల మీరు ఒకవేళ చేసుకోకపోతే కనుక మీ యొక్క కనెక్షన్స్ అనేది పూర్తిగా అయితే రద్దు చేస్తారు. అలాగే మీకు ఒకవేళ మీరు గ్యాస్ సిలిండర్కి సంబంధించి మీరు కాల్ చేసినా కానీ మీకు గ్యాస్ సిలిండర్ అనేది రాకపోవచ్చండి. అయితే మీరు ఏం చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తానండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క దేశవ్యాప్తంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త రూల్ అనేది తీసుకొచ్చారండి. గ్యాస్ సిలిండర్ దారులు ఎవరైతే ఉన్నారో వంట గ్యాస్ సిలిండర్ దారులు వీళ్ళందరికీ ఈ రూల్ అనేది వర్తిస్తుందండి. అయితే మీరు గ్యాస్ సిలిండర్ వాడుతున్నారా అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం అయితే తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. సో తర్వాత లేదంటే కనుక మీరు ఇబ్బందులు పడాల్సి అయితే రావచ్చు. కనెక్షన్స్ అలాగే సబ్సిడీ వంటి వాటికి సంబంధించి ఈ అప్డేట్ అయితే చేసుకోవడం అయితే ఉత్తమము. అలాగే గ్యాస్ సిలిండర్ వారు ముఖ్యమైనటువంటి అలర్ట్ అనేది వచ్చిందండి. అయితే ఎల్పిజి వినియోగదారులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఒక ముఖ్యమైన గమనిక అయితే వచ్చింది. అయితే సిలిండర్ వినియోగదారులు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలనే విషయం చాలా రోజుల నుండి నడుస్తూనే అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ తప్పనిసరి అని చెప్పేసి ఇప్పటికే చాలాసార్లు అయితే ప్రకటించింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకుని వారు ఉంటే కనుక ఆందోళన మీరు చెందవలసిన పని అయితే లేదు. సో ఇప్పుడు భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో మనకు నివేదికల ప్రకారం చూస్తే బయోమెట్రిక్ వెరిఫికేషన్ చేసుకొని వారికి సబ్సిడీ అనేది ఇప్పుడైతే ఆగదు. అలాగే మనకు గ్యాస్ సిలిండర్లు కలిగిన వారికి ఇకపై మనకు ఈకేవైసీ కోసం ప్రస్తుతానికి నిర్దిష్ట గడువు అనేది అంటూ ఏమీ లేదు, నివేదికలు పేర్కొంటున్నాయి. సిలిండర్ వినియోగదారుల ఇళ్లకు గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసేటప్పుడు డెలివరీ సిబ్బంది ఈకేవైసీ పూర్తి చేస్తారు, ఆధార్ను ధృవీకరించుకుంటారు. అలాగే మనకు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీల ప్రకారం మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎల్పిజి కనెక్షను ఆధార్ లింక్ చేయడానికి ఎటువంటి రుసుము అయితే లేదు. అంతేకాకుండా ఇండియన్ ఆయిల్ యాప్ను అయితే డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా ఆధార్ను ధృవీకరించుకోవడం ద్వారా ఈకేవైసీ సులభంగా చేసుకోవచ్చు. ఇండియన్ గ్యాస్ కలిగిన వారు ఈ ఫెసిలిటీ అయితే పొందవచ్చండి. అలాగే మనకు కస్టమర్కి సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ వద్ద వెళ్ళి ఎల్పిజి సిలిండర్ కోసం ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. గ్యాస్ సిలిండరు మనకు గ్యాస్ సిలిండర్ డీలర్లందరినీ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైతే మనకు ఆదేశించడం అయితే జరిగిందండి. ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు ఈకేవైసీ కోసం అయితే కస్టమర్లు ఒక ఫామ్ని అయితే పూరించాల్సి అయితే ఉంటుందండి. అక్కడ పేరు, కస్టమర్ యొక్క నంబర్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు భర్త లేదా తండ్రి పేరు కూడా అయితే మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అడ్రస్ ప్రూఫ్ కూడా అయితే మీరు అందించాల్సి అయితే ఉంటుందండి. అలాగే Aadhaar card, driving licence, lease ఒప్పందం లేదా ఓటర్ ఐడి కార్డు నంబరు వంటి పత్రాలతో పాటుగా పాస్పోర్టు లేదా రేషన్ కార్డు ఉన్నా కానీ మీరు జిరాక్స్ కాపీ అనేది అందించవచ్చు. ఈకేవైసీ ద్వారా కస్టమర్ సమాచారం మొత్తం ప్రభుత్వం వద్ద అయితే ఉంటుంది. ఈకేవైసీ ద్వారా సిలిండర్ కనెక్షను, ఆధార్ వివరాలు లింక్ అయితే అవుతాయి. సో దీనివల్ల రెండు ప్రయోజనాలు అయితే మీరు మనకైతే ఉన్నాయి. సో కేవైసీ చేయడం వల్ల ఎవరి బెనిఫిట్ ఉంటుందో ఇప్పుడైతే మనం తెలుసుకుందాము. అయితే బయోమెట్రిక్ వెరిఫికేషన్ వల్ల మొదటి ప్రయోజనం ఏంటంటే మనకు గ్యాస్ సిలిండరు బ్లాక్ మార్కెట్ చాలా వరకు అయితే తగ్గుతుంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి దీనివల్ల ప్రభుత్వానికి ప్రయోజనం అనేది ఉంటుంది. సో ఇక నిరుపేదలకు సరైన సమయంలో సిలిండర్లు అయితే అందుతాయి. సో డిస్ట్రిబ్యూటర్లు కూడా మనకు ఇష్టానుసారం గ్యాస్ సిలిండర్లు విక్రయించలేరు. సో అంతేకాకుండా అక్రమంగా సబ్సిడీ తీసుకున్నటువంటి వారికి జలకైతే తప్పదు, పేదలకు సబ్సిడీ అయితే అందుతుంది. ఇలా ఈకేవైసీ పలు రకాలుగా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మనకేంటంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ఎవరైతే గ్యాస్ సిలిండర్లు వాడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే మాకేం జరుగుతుందని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చండి. అయితే ఈకేవైసీ చేసుకుంటేనే మీ యొక్క సిలిండర్ అనేది మీరు కాల్ చేసిన వెంటనే so cylinder boy, delivery boy ఎవరైతే ఉన్నారో అతను మీ ఇంటి వద్ద తీసుకుని వచ్చి సిలిండర్ అయితే డ్రాప్ చేస్తారు. లేదంటే కనుక మీకు సిలిండర్ అనేది రాకపోవచ్చు. అలాగే మీ యొక్క కనెక్షన్కు కూడా అయితే ముప్పు అయితే వాటిల్లబోతుంది. అలాగే మనకి ఏంటంటే సిలిండర్లు ఒక సంవత్సరానికి ఇన్ని సిలిండర్ అయితే ఇవ్వాలని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం నిర్ధారించారు. కాబట్టి ఒక రేషన్ కార్డుపై మీకు మళ్ళీ ఆ కేంద్ర ప్రభుత్వం ఏదైతే మనకు 12 సిలిండర్లు అన్నారో ఆ సిలిండర్లు అనేవి మీకు రాకపోవచ్చండి. అలాగే మనకి ఏదైతే సిలిండర్ అనేది తీసుకున్న తర్వాత రీసెంట్గా మనకి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉజ్వల యోజన అని చెప్పేసి ఒక పథకాన్ని ప్రారంభించారండి. ఈ పథకం ద్వారా ఏంటంటే మనకేంటంటే గ్యాస్ సిలిండర్తో పాటుగా స్టవ్ ప్లస్ ఏంటంటే కొన్ని ఐటమ్స్ అనేది మనకు ఫ్రీగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో దీని కారణంగా ఏంటంటే మనకు ఒక సంవత్సరానికి 12 సిలిండర్లు చొప్పున అయితే మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ సిలిండర్లు మనం తీసుకున్నా కానీ మనకేంటంటే ఇప్పుడు ప్రజెంట్ సిలిండర్ 900 రూపీస్ ఉన్నిందనుకోండి, ఈ 900 రూపీస్లో 400 రూపీస్ మనకు రాయితీ వెళ్తుంది. సో ఆ రాయితీ ఏదైతే వెళ్తుందో ఆ రాయితీ డబ్బులనే మనకు బ్యాంక్ అకౌంట్లో పడతాయండి. సో ఇలా మనకు ఏపీలో ఎవరైతే ఈ దీపం పథకంకు సంబంధించి అప్లై చేసుకొని సిలిండర్లు తీసుకొని ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి మనకేంటంటే రాయితీ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బులు ఆల్మోస్ట్ ఏంటంటే మీరు ఈకేవైసీ చేసుకోకపోతే ఈ డబ్బులు అనేవి మీకు బ్యాంకుల్లో పడవండి. సో తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఇక ఈకేవైసీ మేము ఎలా చేసుకోవాలంటే దానికి సంబంధించి కూడా మీకు ప్రాసెస్ అనేది చెప్తాను. అయితే మీరు ఈకేవైసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు ట్యాప్ చేశారనుకోండి, మనకు ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. జస్ట్ స్క్రోల్ అప్ చేసేసి మనకు కింద హైలైట్ అనేది చేసి ఉంటుందండి గ్యాస్ ఈకేవైసీ అని. సో దానిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన ఎడల మనకేంటంటే మన యొక్క గ్యాస్ పాస్బుక్ నెంబర్ ఉంటుంది. సో దాన్ని మనం ఎంటర్ చేసి మనమైతే ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈకేవైసీ చేసుకోవడం తెలియకపోతే కనుక, అంటే మీరు మొబైల్లో ఏ విధంగా ఈకేవైసీ చేసుకోవాలో ఒకవేళ మీకు తెలియకపోతే తప్పనిసరిగా మీరు గ్యాస్ ఏజెన్సీలు ఉంటాయి కదా, అంటే for example HP gas agency ఉంది, ఇండియన్ గ్యాస్ ఉంది, అలాగే మనకు భారతీ గ్యాస్, సో ఈ విధంగా ఒక్కొక్క ఏజెన్సీ ఉంది. అక్కడికి వెళ్ళి ఈకేవైసీ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకుంటే కనుక అక్కడికి వెళ్తే ఒక ఫామ్ అయితే ఇస్తారు. సో దాంట్లో ఏంటంటే మీ యొక్క గ్యాస్ నంబరు ప్లస్ ఏంటంటే మీ యొక్క అడ్రస్సు, మీ యొక్క మొబైల్ నెంబరు టోటల్గా ఫిల్ చేసి మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఆధార్ నెంబరు టోటల్గా సబ్మిట్ చేస్తే కనుక మీకు ఈకేవైసీ అనేది చేసిస్తారు. ఒకవేళ మాకు తెలుసు మొబైల్లోనే చేసుకుంటామంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది ఈజీగా చేసుకోవచ్చండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోవాలనుకుంటున్నారో మే 30వ తేదీ వరకు అయితే టైం అయితే ఉంది, తప్పనిసరిగా చేసుకోండి. మళ్ళీ గడువు పెంచవచ్చు, లేదంటే కనుక ఇదే గడువును కంప్లీట్ చేయవచ్చు అండి. తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ చేసుకుంటేనే మీకైతే మీ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది సేఫ్గా ఉంటుంది. ఎందుకంటే మనకు గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్స్ను మనం అమలు చేస్తేనే మనకు ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు. ఒకవేళ అమలు చేయకపోతే కనుక మేబీ మనకు ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉందండి. సో ఇదండి మనకు ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.